ಶರಣು ಶರಣು ಸುರೇಂದ್ರ ಸನ್ತ ಶರಣುಶ್ರೀ ಸತಿವಲ್ಲಭ ಶರಣು ರಾಕ್ಷಸ ಗರ್ವ ಸಂಹರ ಶರಣು ವೇಂಕಟನಾಯಕ ಶರಣು ಶರಣು ಸುರೇಂದ್ರ ಶರಣು ಶ್ರೀ ಸತಿ ವಲ್ಲಭ ಶರಣು ರಾಕ್ಷಸ ಗರ್ವ ಸಂಹರ ಶರಣು ವೆಂಕಟನಾಯಕ ಶರಣು ಶರಣು సురేంద్ర సుత శరణు శ్రీ సతి వల్లభ కమలధరుడును కమలమిత్రుడు కమల శత్రుడు పుత్రుడు కమలధరుడును కమలమిత్రుడు కమల శత్రుడు పుత్రుడు క్రమముతో మీ కొలువుకిప్పుడు కాచినారెత్సరిక క్రమముతో మీ కొలువుకిప్పుడు కాచిన రేసరికయ శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ కమలధరుడును కమలమిత్రుడు కమల శత్రుడు పుత్రుడు కమలధరుడును మిత్రుడు కమల శత్రుడు పుత్రుడు క్రమముతో మీ కొలువుకిప్పుడు కాచినారే సరికయ క్రమముతో మీ కొలువుకిప్పుడు కాచినారే సరికయా శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతివల్లభా వల్లభ హనిమిషేంద్రులు మునులు దేగ్పతుల మరకిన్నర సిద్ధులు హనిమిషేంద్రులు మునులు దేగ్పతుల మర కిన్నర సిద్ధులు ఘనతతో రంభాధికాంతలు కాచినారే సరికయ్యా ఘనతతో రంభాది కాంతలు కాచినారే సరికయ్యా ಶರಣು ಶರಣು ಸುರೇಂದ್ರ ಸನ್ನುತ ಶರಣು ಶ್ರೀ ಸತಿ ವಲ್ಲಭ ಶರಣು ರಾಕ್ಷಸ ಗರ್ವ ಸಂಹರ ಶರಣು ವೆಂಕಟ ನಾಯಕ ಶರಣು ಶರಣು ಸುರೇಂದ್ರ ಸನ್ನುತ ಶರಣು ಶ್ರೀ ಸತಿ ವಲ್ಲಭ ಎನ್ನ ಗಲ ಪ್ರಹ್ಲಾದ ಮುಖ್ಯುಲು ನಿನ್ನು ಗೊಲು ಭಗವತ್ ಶಿರಿ ఎన్న గల ప్రహ్లాద ముఖ్యులు నిన్ను గొలు విన్నపము విన తిరుపతి వెంకటాచల నాయక విన్నపము విన తిరుపతి వెంకటాచల నాయక శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ ಶರಣು ಶರಣು ಸೂರೇಂದ್ರ ಸನ್ನುತ ಶರಣು ಶ್ರೀ ಸತಿ ವಲ್ಲಭ ಶರಣು ರಾಕ್ಷಸ ಗರ್ವ ಸಂಹರ ಶರಣು ವೆಂಕಟ ನಾಯಕ ಶರಣು ರಾಕ್ಷಸ ಗರ್ವ ಸಂಹರ ಶರಣು ವೆಂಕಟ ನಾಯಕ ಶರಣು ಶರಣು ಸೂರೇಂದ್ರ ಸನ್ನುತ ಶರಣು ಶ್ರೀ ಸತಿ ವಲ್ಲಭ ಶು ಶ್ರೀ ಸತಿ ವಲ್ಲಭ